స్వచ్ఛత అంటే అది మన జీవితంలో ఒక భాగస్వామ్యం అయిపోవాలి, అంతే తప్ప మనం ప్రతిరోజు మనం మన యొక్క సంఘంలో ఉండే రకరకాల జీవులకు కానీ ప్ర ప్రత్యేకంగా వాళ్ళు కూడా ఈ ఉద్యమంలో పాల్గొని మన యొక్క సంఘాన్ని, మన యొక్క ప్రదేశాన్ని తప్పక మనం ఈ స్వచ్ఛతా కార్యక్రమాలని ప్రజల్లోకి తీ పరిసరాల్ని మరింత పరిశుభ్రంగా చేసుకోవడానికి ప్రతి వాళ్ళు తమ వంతు కృషి. మనకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన డిఆర్ఓ మేడం గారిని.
ఈ ప్రతిజ్ఞ చేయవలసిందిగా కోరుతున్నాను. అంటే మనస వాచ కర్మణ చేసినట్టు, ఊరికే ఏదో మొక్కుబడిగా కాకుండా. మహాత్మా గాంధీజీ కేవలం స్వాతంత్రంనే కాక స్వచ్ఛ అభివృద్ధిని కూడా ఆకాంక్షించారు. దీనిని పూర్తిగా తీసుకుని తద్వారా స్వచ్ఛ భారత్ లక్ష్యంతో నేను కృషి ప్రతిజ్ఞ పూనుతూ ఉండటంతో పాటు.
మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు వన్. మా phone number double nine eight five zero three double five double four.